హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మనమైతే పూజ ఎందుకు చేయకూడదు 5 డేస్ అయితే అని అంటున్నారు యూట్యూబ్లో. దీని గురించి పెద్ద యుద్ధం జరుగుతుంది. పూజ ఎందుకు చేయకూడదు 5 డేస్? లేడీస్ క్రిస్టియన్స్ అయితే చర్చికి వెళ్తారు, వాళ్ళకి ఏం నియమాలు ఉండవు, మనకెందుకు ఈ నియమాలన్నీ అని అంటారు. దాని గురించి మాట్లాడుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మాలాంటి వాళ్ళ వీడియోలు కూడా మీరు సపోర్ట్ చేస్తారని అయితే నమ్ముతున్నాను. Please support me. ఇంకా మనం ఎందుకు పూజ చేయకూడదనంటే, మనం చిన్నప్పటి నుంచి ఒక మనకి 15 ఇయర్స్ నుంచి మనకి పీరియడ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అప్పటి వరకు మనం ఆటల్లో పడి మన స్కూల్ డేస్ని ఎంజాయ్ చేసి లైఫ్ని ఎంజాయ్ చేస్తాము. అప్పటి వరకు మనకి ప్రాబ్లమ్స్ అంటే లేడీస్కి తెలీదు. 15 ఇయర్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి మనకి ప్రాబ్లమ్స్ అనేది. అప్పుడు తెలుస్తుంది మనకి పీరియడ్స్ అంటే ఏంటి, కడుపు నొప్పి, నడుము నొప్పి, ఇవన్నీ బాధలు పడి అసలు పూజ చేయాలి 5 డేస్ గురించి పూజ చేయాలని తెగ ఆరాట పడిపోతున్నారు ఇప్పుడు జనాలు అయితే చాలామంది. మనం ఎందుకు పూజ చేయకూడదు, మనం ఎందుకు పూజ చేయకూడదు 5 డేస్ అని ఆలోచిస్తున్నారు. నిజంగా మీరు నిజంగా ఆలోచించేలా ఉంటే నిజంగా 25 డేస్ మీరు కూడా పూజ చేసి ఆ 5 డేస్ నామస్మరణం చేసుకోండి. మీరు నిజంగా దేవుడు అంటే అంత ఇష్టం ఉంటే మనం పూజే చేయక్కర్లేదు, నామస్మరణం చేసుకోవచ్చు మనం. అసలు ఆడవాళ్ళకి ఎక్కడ ఖాళీ ఉంటుందండి బాబు, ఇంట్లో పనులే సరిపోతున్నాయి, పిల్లల్ని దేబెట్టడానికి స్కూల్కి, ఇంకా క్యారేజీలు పెట్టడానికి, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ఈ రోజుల్లో టైమే సరిపోతలేదు. టైం అంతా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. నాకైతే చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. అసలు 5 డేస్ గురించి తెగ ఆలోచించేస్తున్నారు, పూజ మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు చేయకూడదు అని. ఒకరోజు దీపం పెట్టాలంటేనే బోల్డ్ పని అవుతుంది ఇంట్లో. పూజ చేసుకోవాలంటే రోజు చేసుకునే వాళ్ళు ఉంటారు ఓపికతోనే, వాళ్ళకి నిజంగా చాలా గ్రేట్ వాళ్ళైతే. రోజు చేసుకునే వాళ్ళు చేసుకొనివ్వండి, ఎప్పటి నుంచో వచ్చే ఇవి నియమాలు పాటించే వాళ్ళని చెడగొట్టకండి. నిజం చెప్పాలంటే వాళ్ళు చెప్తారు కానీ వాళ్ళు కూడా ఏమీ పూజలు చేయరండి. మీరు చూసారా వాళ్ళు చేశారా లేదో అసలని? వాళ్ళేం పూజలు చేయరు, మనల్ని రెచ్చగొట్టి వదిలేస్తారు మనం చేస్తామని చెప్పి. మనం ఎప్పటి నుంచో పాటించే ఇవి అన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి అని చెప్పి వాళ్ళైతే కొంతమందిని ఇలాగా యూట్యూబ్లో అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే మాటలు నమ్మారనుకో, మీరు చేశారనుకో ఆ పూజ పీరియడ్స్లో ఉన్నప్పుడు పూజ చేశారనుకో, ఆ ప్రాబ్లం మీరు ఫేస్ చేయాలి. వాళ్ళకి కాదు, వాళ్ళకి రాదు ప్రాబ్లం, మీకు వస్తుందండి ఆ ప్రాబ్లం. ఇంట్లో ఆ పాపం మీరు మూట కట్టుకున్నట్టు అవుతుంది. ఎప్పటి నుంచో తరతరాల నుంచి వచ్చి ఇదైతే మనం పాటించాల్సిందే. కోడిగుడ్డు ముందా లేకపోతే కోడి ముందా అనే ప్రశ్నకి జవాబు ఇంకా ఎవరు దొరకలేదో, గుడ్డే ముందా అని అంటున్నారు. దానికి ఎలా అసలు గుడ్డే ముందైతే ఎలా వస్తుందో చెప్పండి దానికి కూడా. అలాగే కొన్ని కొన్ని రహస్యాలు దేవుడు మనకి పక్కన దాచించాడు. అలాగే రహస్యాలన్నీ మనము చేసేసుకుంటే అంతా అయిపోదు కదా. రహస్యాలు రహస్యాలుగానే ఉండిపోతాయండి ఎప్పటికైనా. ఆకాశం ముందా భూమి ముందా అంటే ఎవరూ చెప్పలేరు. గాలి ముందా నీళ్ళు ముందా అంటే ఎవరూ చెప్పలేరు. అసలు దేనికి సమాధానం చెప్పలేని కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేని క్వశ్చన్స్ అయితే ఈరోజు ఉంటాయి మనకి. అలా రహస్యాలుగా ఉండిపోయాయి. అలాగే పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా మన లేడీస్ ఎంత అలా ఉండాలో అంతగా జాగ్రత్తగా ఉండాలి. పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ 5 డేస్ రెస్ట్ తీసుకుండాలా బాబు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. టైంకి ఫుడ్ తినండి, దాని గురించి ఆలోచించండి. 5 డేస్ మనం ఎందుకు పూజ చేయకూడదు అనేది ఆలోచించడం కంటే ఆ 5 డేస్ కూడా మీరు రెస్ట్ తీసుకుని ఉన్న 25 డేస్ మీరు పూజ చేసుకోండి, బాగుంటుంది. 5 డేస్ తర్వాత మనం పూజ అయితే చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు పూజ. ఆ 5 డేస్ 25 డేస్ మీరు నిజంగా దేవుడి అంటే అంత ఇష్టమైతే 25 డేస్ కూడా మీరు పూజ చేసుకుని 5 డేస్ రెస్ట్ తీసుకొని ఇల్లు క్లీనింగ్ చేసుకోండి. ఇంకా చాలా చాలా పనులు ఉంటాయి అసలు లేడీస్కి, ఎక్కడ ఖాళీ ఉంటుంది, ఎప్పుడు పనే ఉంటుంది లేడీస్కి. అలాంటిదప్పుడు మీరు ఇంకా 25 డేస్ పూజ చేసి అప్పుడు 5 డేస్ గురించి ఆలోచించండి, పక్కన పెట్టండి. అసలు చెప్పాలంటే వాళ్ళేమి పూజలు చేయరు, మీ చేత తప్పుదారి, సమాజాన్ని తప్పుదారి పట్టించాలని చెప్పి వాళ్ళు అలా చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు అసలు కడుపు నొప్పి, ఇంకా మన దగ్గర నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అవన్నిటితోని దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారా అసలు? అలా ఎలా వెళ్తారు చెప్పండి ఒకసారి. అలాగ అన్నీ ఒకటే కదమ్మా, అన్నీ ఒకటే కదమ్మా అంటున్నారు. అన్నీ ఒకటే ఎలా అవుతాయండి అసలు చెప్పండి మీరే. గడ్డి తినే గడ్డి, అసలు అన్నం తినేది వేరు, గడ్డి వేరు, అన్నీ వేరు వేరే ఉన్నాయి కదా. అలాగని గడ్డి అన్నం ఒకటే ఎలా అయిపోతుందండి చెప్పండి? అన్నీ ఒకటి అంటున్నారు, అన్నీ ఒకటి అవ్వవండి. కులాలు మతాలు దేవుడి అవన్నీ అంటే ఒకటి అవుతాయి. దేవుడు అంతా సృష్టించిన వాడు దేవుడు ఒక్కడే. కులాలు మతాల గురించి కూడా అన్నీ ఒకటే. ఎవరికి కోసినా, నీకు కోసినా రక్తమే వస్తుంది, నాకు కోసినా రక్తం వస్తుంది. నీ రక్తము రెడ్గానే ఉంటుంది, నా రక్తం కూడా రెడ్ కలర్లోనే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని రహస్యాలు దేవుడు పెట్టాడు, అవి దాన్ని మీరు చెడగొట్టాలి అని చెప్తే అది అసలు అవ్వని పని. మీరు చెప్పగలరు అసలు కోడి గుడ్డు ముందా కోడి ముందా అని అంటే ఎవ్వరూ రహస్యాలు దీనికి చెప్పలేరు, ఆన్సరు చెప్పలేరంటే ఏదేదో చెప్తారు, కానీ కరెక్ట్ ఆన్సర్ ఎవరు చెప్పలేరు. కానీ కాబట్టి మన పూర్వీకులు మన పెద్దవాళ్ళు చెప్పింది మనం ఆచరించాలి, అదే మనం పాటించాలి. మీరు అంత భక్తిగా ఉన్నారనుకుంటేనే మీరు నిజంగా వాళ్ళు చెప్పింది కాకుండా నేను ఒక విషయం చెప్తానండి. ఏంటంటే మన దేవుడి మీద, మన దేవుడు అంటే చాలా ఇష్టం అందరికీ ఇష్టం. నాకైతే భయం, నేనైతే భయం. ఎందుకంటే ఎందుకమ్మా దేవుడు అంటే భయం అని మీరు అనొచ్చు. దేవుడు అంటే భయం ఉండాలండి ఫస్ట్, ఆ తర్వాత ఇష్టం పుడుతుంది. దేవుడు భయం ఉంటేనే మనకు ఒక క్రమశిక్షణలో మనం వెళ్ళగలం ముందుకి. దేవుడనే వాడికి భయపడితేనే మనం ఒక మంచి పరిస్థితిలో, ఒక మంచి దారిలో వెళ్ళగలం. క్రమశిక్షణ వస్తుంది. మన పిల్లలకు కూడా మనం నేర్పించగలం. ఫస్ట్ దేవుడికి భయపడండి, అప్పుడే మనకు అన్నీ వస్తాయి. ఇంకా చెప్పాలంటే చాలా చెప్పుకోవచ్చు. ఇంకా ఈ దేవుడు సృష్టించిన దాంట్లో చాలా రహస్యాలు ఉన్నాయండి. ఆ రహస్యాలన్నీ మీరు కనిపెట్టి మీరు చెప్పలేరు. ఏదేదో ఎప్పటి నుంచో వచ్చిన ఆచరణలు చెడగొట్టడానికి చాలామంది పుట్టుకుని పుట్టుకుని వస్తున్నారు పుట్టగొడుగుల్లాగా. వాళ్ళందరినీ పక్కన పెట్టి మనం మనకి ఎప్పటి నుంచో వచ్చినవి అవే ఆచరించండి. దయచేసి వాళ్ళందరి మాటలు ఆలకించకండి. వాళ్ళు ఏమి పూజలు చేయరు 5 డేస్ కూడా, మనల చేత చేయిందామని అలా చేస్తున్నారు అంతే. దయచేసి మనకు ఎంతోమంది పెద్దవాళ్ళు ఉన్నారు, చిర్రావు గారు, గరికపాటి గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, వాళ్ళందరూ చెప్పిన మాటలు వినండి, వాళ్ళు చెప్పినట్టుగా ఆచరించండి. లైక్ చేయండి. బాయ్.